తమిళ స్టార్ హీరోలు అజిత్ కుమార్, దళపతి విజయ్ మధ్య శత్రుత్వం ఉందంటూ గత కొంతకాలంగా సోషల్ మీడియాలో ప్రచారం సాగుతోంది. మూవీస్ విడుదలైన సందర్భాల్లోనూ ఆ హీరోల ఫ్యాన్స్ ఒకరిని ఒకరు విమర్శించుకుని పోస్టులు పెడుతుంటారు. ఈ ఫ్యాన్ వార్స్ ఆ వార్తలకు మరింత బలం చేకూర్చాయి. తాజాగా దీనిపై హీరో అజిత్ కుమార్ స్పందించారు. తనకు ఎవరితోనూ వైరం లేదంటూ క్లారిటీ ఇచ్చారు. ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు. కొందరు కావాలనే తమ మధ్య లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారని చెప్పారు హీరో అజిత్. ఇలాంటి రూమర్లను చూసి ఫ్యాన్స్ ఒకరితో ఒకరు గొడవ పడుతున్నారు. అలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయాలనుకునే వారంతా సైలెంట్గా ఉంటే అందరికీ బాగుంటుంది. నేను ఎప్పుడూ విజయ్కు మంచి జరగాలనే కోరుకుంటాను. ఎప్పటికీ కోరుకుంటూనే ఉంటాను అంటూ ఆ రూమర్లకు చెక్ పెట్టారు. గతంలో వీరిద్దరికీ వైరం ఉందనే వార్తలపై అజిత్ మేనేజర్ సైతం రియాక్ట్ అయ్యారు. వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అని చెప్పారు. అజిత్కు పద్మభూషణ్ వచ్చినప్పుడు ఫస్ట్ విష్ చేసింది విజయ్ అంటూ గుర్తు చేశారు. ఇక రీసెంట్గా తమిళనాడు కరూర్ తొక్కిసలాట ఘటనపైన రీసెంట్గా ఓ పాడ్ కాస్ట్లో రియాక్ట్ అయిన అజిత్ ఈ అంశంపై ఫస్ట్ టైం స్పందించారు. ఈ ఘటనకు విజయ్ది మాత్రమే బాధ్యత కాదని, మనందరిదీ కూడా అంటూ కామెంట్ చేశారు. ఎవరినీ తక్కువ చేయడం తన ఉద్దేశం కాదని, ఇలాంటి గందరగోళ పరిస్థితులు కేవలం సినీ తారల సభల్లోనే ఎక్కువగా జరుగుతున్నాయని అన్నారు. ఇటీవల ఇలాంటి ఘటనలు ఎక్కువయ్యాయని అన్నారు. ఇప్పటివరకు ఈ అంశంపై తమిళ స్టార్ హీరోలు ఎవరూ రియాక్ట్ కాలేదు. కానీ తొలిసారి విజయ్ది మాత్రమే బాధ్యత కాదంటూ అజిత్ చెప్పడం వైరల్ అయ్యింది. కాగా సెప్టెంబర్ ఇరవై ఏడున టీవీకే అధినేత విజయ్ కరూర్ వద్ద నిర్వహించిన బహిరంగ సభలో జరిగిన తొక్కిసలాటలో నలభై ఒక్క మంది మృతి చెందారు. కెప్టెన్సీ టాస్కుకి సంబంధించిన ప్రోమో తాజాగా వదిలారు. ఇందులో చివరి రౌండ్లో పెద్ద యుద్ధమే జరిగింది. ఇదే ఈ ప్రక్రియలో ఆఖరి రౌండ్. కెప్టెన్సీ రేసు నుంచి తప్పుకున్న వారితో కలిపి మిగిలిన అందరూ డ్రైవర్ అవ్వడానికి ప్రయత్నించొచ్చు అని బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు. ఇక బజర్ మోగగానే డీమాన్ని ఎక్కకుండా ఇమ్మానుయేల్ పట్టేసుకున్నాడు. మరోవైపు కళ్యాణ్ని రీతూ పట్టుకుని కింద పడిపోయింది. దీంతో చివరికి దివ్యకి డ్రైవర్ సీట్ దక్కింది. నా సపోర్ట్ ఇమ్మానుయేల్కి అని నేను క్లియర్గా చెప్పాను. మీ ముగ్గురిలో ఎవరిని తీస్తే ఇమ్మానుయేల్కి ఒక ఫైటింగ్ ఛాన్స్ ఉంటుందో ఆ బేసిస్ మీద నేను తీసుకుంటున్నాను ఇది. నేను తనూజని తీసేస్తున్నాను అంటూ షాకిచ్చింది దివ్య. తనూజ ఏడుపు. తనని కెప్టెన్ చేయడానికి నన్ను తీసేస్తున్నావా అని తనూజ అడిగితే అంతే.
అంటూ దివ్య అంది. దీంతో తనూజకి బీపీ తన్నేసింది. నీకు కొంచెమైనా అనిపిస్తుందా పర్సనల్ రీజన్స్ అన్నీ తీసుకొచ్చి అని తనూజ ఏదో చెప్పబోయింది. ఇంతలో పర్సనల్ రీజన్ ఏం చెప్పాను అని దివ్య అడిగింది. నీది భరణి సార్ది, దానివల్ల తీసేస్తున్నానని చెప్పు. నువ్వు ఆ చైర్ అడిగినందుకు వాళ్ళందరితో నువ్వు తనూజని ఎలిమినేట్ చేయవని మాత్రమే నీకు ఇచ్చారు అని తనూజ ఫైర్ అయింది. ఓన్లీ కళ్యాణ్ అన్నాడు, కానీ తర్వాత ఇమ్మానుయేల్ని చూస్తే నాకు అనిపించింది అని దివ్య చెప్పింది. ఇంతలో దివ్య నీ దగ్గరి నుంచి లాక్కోవడం నాకు పెద్ద మ్యాటర్ కాదు, నిన్ను నమ్మి నీకు ఇచ్చాను అని కళ్యాణ్ అన్నాడు. కళ్యాణ్ ఒక్క నిమిషం వింటావా? ఇక్కడ ఇమ్మానుయేల్ కాదు, ఇక్కడ రీతూ కాదు, కేవలం పర్సనల్ రీజన్ వల్లే నన్ను తీసేసింది అంటూ తనూజ కోపపడింది. దివ్య ఏదో చెప్పబోతే నీతో నాకు మాట్లాడటం ఇష్టం లేదు, నాతో మాట్లాడకు, నీ పర్సనల్ విషయాలు హౌస్ బయట పెట్టుకో, లోపల కాదు అంటూ తనూజ హౌస్లోకి వెళ్లిపోయింది. తన బెడ్డు మీద పడుకుని దుప్పటి కప్పేసుకున ఏడ్చింది తనూజ. రీతు ఓదార్చడానికి వస్తే ఇద్దరి మధ్యలో నేను వెళ్లట్లేదురా, ఈ వీక్ కెప్టెన్ కావాలని చాలా కష్టపడ్డా అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది తనూజ. భరణి ఓదార్చబోతే నా దగ్గర ఎప్పుడూ మాట్లాడొద్దు అంటూ తనూజ చెప్పింది. ఇలా తన ప్రమేయం లేకపోయినా మరోసారి తనూజ దివ్య మధ్యలో భరణి బలి అయిపోయాడు. మరోవైపు ఇమ్మానుయేల్ కొత్త కెప్టెన్ అయినట్లు సమాచారం. చివరిగా ఇమ్ము రీతు మిగలగా ఇందులో ఇమ్ము కెప్టెన్ అయ్యాడు. ఈ విజయంతో ఏమాత్రం తగ్గకుండా అల్లు అర్జున్ తన తదుపరి ప్రాజెక్టుల ఎంపికపై పకడ్బందీ ప్రణాళికతో ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం ఆయన జవాన్ ఫేమ్ అట్లీ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ సైన్స్ ఫిక్షన్ చిత్రం ఏ రెండు రెండు ఎక్స్ ఆరు షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నారు. అయితే ఈ సినిమా తర్వాత బన్నీ నెక్స్ట్ సినిమా ఎవరితో అనేది ఇప్పటి నుంచే చర్చ మొదలైంది. తన తదుపరి చిత్రం కోసం దేశంలోని టాప్ దర్శకులతో కలిసి పనిచేయడానికి అల్లు అర్జున్ తీవ్ర చర్చలు జరుపుతున్నట్లు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. బన్నీ హాలీవుడ్లోకి ఎంట్రీ. ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ ఏ రెండు రెండు ఎక్స్ ఆరు mega project Indian cinema standards ను మరో స్థాయికి తీసుకెళ్లడం ఖాయమని టాక్ వినిపిస్తోంది. ఇదొక విజువల్ ఎఫెక్ట్స్, విఎఫ్ఎక్స్ ప్రధానంగా సాగే science fiction action thriller cinema. ఈ మూవీని ఏడు వందలు కోట్లకు పైగా బడ్జెట్తో నిర్మిస్తున్నట్లు సమాచారం. ఈ చిత్రాన్ని అంతర్జాతీయ స్థాయిలో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు.
ఇప్పటికే సన్ పిక్చర్స్, వార్నర్ బ్రదర్స్ వంటి ప్రముఖ హాలీవుడ్ సంస్థలతో సంప్రదింపులు జరుపుతోంది. ఈ ప్రాజెక్ట్ స్థాయిని పెంచడానికి ఆస్కార్ అవార్డు గ్రహీత జస్టిన్ రేలీ, ఫ్రాక్చర్డ్ ఎఫ్ఎక్స్ సహా పలువురు అంతర్జాతీయ సాంకేతిక నిపుణులు పనిచేస్తున్నారు. అల్లు అర్జున్ సరసన హీరోయిన్ గా దీపికా పదుకొనె నటిస్తుండగా, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్, రష్మిక మందన్న వంటి అగ్ర నటీమణులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఈ సినిమాలో అల్లు అర్జున్ నాలుగు విభిన్న పాత్రలు పోషిస్తున్నారు. అంటే తాత, తండ్రి, ఇద్దరు కొడుకులు కనిపించనున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ భారీ చిత్రం రెండు సున్నా రెండు ఏడులో విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. అల్లు అర్జున్ నెక్స్ట్ లైన్ ఏ రెండు రెండు ఎక్స్ ఆరు పూర్తయిన తర్వాత అల్లు అర్జున్ చేయబోయే సినిమాలు అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని నింపుతున్నాయి. దేశంలోని అత్యంత ప్రతిభావంతులైన ఐదుగురు దర్శకులతో బన్నీ చర్చలు జరుపుతున్నారని సినీ ఇండస్ట్రీలో టాక్ జోరుగా వినిపిస్తోంది. వారిలో దర్శకధీరుడు ఎస్ ఎస్ రాజమౌళి ఒకరు. ప్రస్తుతం మహేష్ బాబుతో ఎస్ఎస్ఎంబి రెండు తొమ్మిది పనుల్లో బిజీగా ఉన్న రాజమౌళి ఆ ప్రాజెక్ట్ తర్వాత అల్లు అర్జున్తో కలిసి పనిచేయడానికి ప్రాథమిక చర్చలు జరిపినట్లు సమాచారం. ఈ అల్లు అర్జున్ జక్కన్న కాంబినేషన్ కోసం దేశవ్యాప్తంగా అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఇక బాలీవుడ్ విజువల్ మాస్టర్ సంజయ్ లీలా భన్సాలీతో బన్నీ గత ఏడాది కాలంగా చర్చలు జరుపుతున్నారు. ఈ ప్రాజెక్ట్ ఖరారైతే ఇది భన్సాలీకి మొదటి తెలుగు చిత్రంగా, బన్నీకి హిందీ మార్కెట్లో మరింత పట్టు పెంచే చిత్రంగా నిలుస్తుందని సినీ వర్గాల్లో అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరోవైపు కేజీఎఫ్, సాలార్ సినిమాలతో యాక్షన్ విజువల్స్ కు కొత్త నిర్వచనం చెప్పిన ప్రశాంత్ నీల్, బన్నీ మధ్య టాక్స్ నడుస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ ప్రాజెక్ట్తో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ చిత్రం తర్వాత ఒక యాక్షన్ ఎంటర్టైనర్ కోసం అల్లు అర్జున్తో చర్చలు జరుపుతున్నారని తెలుస్తోంది. సరైనోడు రెండు. బోయపాటి శ్రీను, అల్లు అర్జున్ కాంబోలో వచ్చిన సరైనోడు బ్లాక్ బస్టర్గా నిలిచింది. దానికి సీక్వెల్గా సరైనోడు రెండును తెరకెక్కించేందుకు బోయపాటి ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. కొరటాల శివగతంలో ప్రకటించి వాయిదా పడిన వీరి కాంబోలో సినిమా త్వరలోనే పట్టాలెక్కే అవకాశం ఉందని కొరటాల శివ తాజాగా బన్నీకి ఒక కథ వినిపించారని సినీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ ప్రాజెక్టుల్లో ఏ ఒక్కటీ ఇంకా అధికారికంగా ధృవీకరించబడనప్పటికీ అల్లు అర్జున్ తన తదుపరి చిత్రాల ఎంపికపై ఎంత పకడ్బందీగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ లైనప్ నిజమే అయితే పుష్ప రెండు the rule తర్వాత భారతీయ సినిమా బాక్సాఫీస్ పై అల్లు అర్జున్ ఆధిపత్యం ఇంకా చాలా కాలం కొనసాగడం ఖాయంగా కనిపిస్తోంది. మరి బన్నీ నెక్స్ట్ మూవీ ఎవరితో అనేది వేచి చూడాలి.